అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలో భాగంగా 1వ తేదీన జీతాలు, ఉద్యోగులు ఉపాధ్యాయుల గౌరవాన్ని పునఃప్రతిష్ఠించి పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా చర్యలు అయితే తీసుకుంటాం. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తాం. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేయడంతో పాటు అలవెన్స్, పేమెంట్స్ పైన పునఃపరిశీలన. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు IR అయితే ప్రకటన. రాష్ట్రంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు, పెన్షన్ల చెల్లింపులు, వీరికి రావాల్సిన బకాయిల చెల్లింపులకు ఏర్పాట్లు చేస్తాం. పెన్షనర్ల కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు. తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సల్టేటెడ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపు చేస్తామని చెప్పేసి టీడీపీ తన మేనిఫెస్టోలో భాగంగా కూటమి మేనిఫెస్టోలో ఈ విషయాలన్నింటినీ ప్రచురించడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అంశాలు అయితే ఇవండి. సో కాబట్టి ప్రతి నెల 1వ తేదీన జీతాలు, IR ప్రకటన, రాష్ట్ర ఉద్యోగులకు పీఆర్సీ, మెరుగైన పీఆర్సీ అమలు, అలవెన్స్, పేమెంట్స్పై కూడా పునఃపరిశీలన చేసేందుకు కృషి చేస్తున్నారు. ఇక సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించడం కూడా జరుగుతుందని చెప్పేసి ఈ మేనిఫెస్టోలో ప్రధానంగా ఇక్కడ చెప్పడం జరిగింది.